ఒక రాజకీయ పార్టీ అధ్యక్షులుగా ఉన్నప్పుడండి, ఒకటి పార్టీ నిర్మాణం. పార్టీ నిర్మాణం అన్నది నిరంతర ప్రక్రియ. రెండు, ప్రజల కోసం. పార్టీ పెట్టేది ఎవరి కోసం? ప్రజల కోసం పెడతాం. సో ఒక పార్టీ అధినేతకి పార్టీ నిర్మాణం చేసుకుంటాం, కొత్త నాయకులను పార్టీ తీసుకురావటం, ఉన్న నాయకులను పరిరక్షించుకుంటాం, అలాగే ప్రజల్లో కూడా ఉండటం, ప్రజా సమస్యలు ఏమైనా ఉంటే మాట్లాడటం, ప్రభుత్వాన్ని నిర్మాణాత్మక సూచనలు చేయటం, నిలదీయాలని నిలదీయటం. ఇది ఒక రాజకీయాలు ప్రజాసేవ అన్నది నిరంతర ప్రక్రియ అండి. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఏ రకంగా ప్రధాన సేవకుడిగా దేశాన్ని సేవలు అందిస్తారో మనం చూస్తున్నాం. అలాగే దేశంలో ఉన్నటువంటి ముఖ్యమైన రాజకీయ పార్టీలు, గుర్తింపు రాజకీయ పార్టీల అధినేతలందరూ వారి వారి రాష్ట్రాల్లో వారి వారి సొంత నియోజకవర్గాల్లో పనిచేస్తూ ఉంటారు. కాదే అందరిది ఊరిదంతా ఒక దారి, ఉలిపికరది ఇంకో దారి అన్న సామెత చందంగా జగన్మోహన్ రెడ్డి గారి దారి మాత్రం చాలా వెరైటీగా ఉంది. నేనే రాజు, నేను చెప్పిందే రాజ్యాంగం అన్నట్టుగా నడుస్తుంది. వారు చేస్తుంది కేవలం విశ్రాంత రాజకీయాలే కాదు, విధ్వంసకర రాజకీయాలు, అలాగే విలువలు లేని రాజకీయాలు చేస్తున్నారు. 2019 ముందు నవీన్ గారు, జగన్మోహన్ రెడ్డి గారు హైదరాబాద్ లో అతనికి ఉన్నటువంటి లోటస్ పాండ్ లో ఉండేవారు. సరే, అతని ఇల్లు ఉమ్మడి రాష్ట్రం, ఉమ్మడి రాజధాని ఉంది కాబట్టి సరే ఏదో అనుకున్నాం. ఆ రోజు ఆయన తాడేపల్లిలో 2019 ముందు తాడేపల్లిలో ఆయన నివాసం నిర్మించుకొని, ఇదిగో నేను ఇక్కడ నివాసం నిర్మించుకున్నాను, ఇక్కడి నుంచి చేస్తాను, చంద్రబాబు నాయుడు గారికి ఇల్లు లేదు, పవన్ కళ్యాణ్ గారికి ఇల్లు లేదు, వాళ్ళంతా వేరే రాష్ట్రంలో ఉంటున్నారని చెప్పి దుబ్బుపోశారు. ముఖ్యమంత్రిగా అయినప్పుడు కూడా ఇక్కడే ఉన్నారు. ఇప్పుడు 2024 ఎన్నికలు అయ్యాక రాష్ట్రంలో ఆయనకి రెండు ఇల్లు ఉన్నాయి కదండి. ఒకటేమో తాడేపల్లి ప్యాలెస్, రెండు పులివెందుల ప్యాలెస్. రెండు ప్యాలెస్లు ఉన్నప్పుడు మూడో ప్యాలెస్ కోసం పాపం రుషికొండ మీద 450 కోట్లతో నిర్మాణం చేయించారు. ప్రజలు చేతికించుకొని చీకొట్టారు. అందుకని అది ఆ ప్రాప్తం రాలేదు. పోనీ రెండు ప్యాలెస్లోనే ఉండాలి కదా, ఎప్పుడు లేనిది యలహంక ప్యాలెస్కి వెళ్ళి కూర్చుంటాడు ఆయన. వారాంతం రాజకీయాలే కాదు, మాసాంతం రాజకీయాలు చేస్తున్నారు. ఈ రకంగా పార్ట్ టైం పాలిటిక్స్, విశ్రాంతి రాజకీయాలు.